ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఇప్పుడు ఎగ్జిట్ పోల్ వార్ నడుస్తుంది. కొన్ని సంస్థలు tdpకి, మరికొన్ని సంస్థలు ycpకి అనుకూలంగా ఫలితాలు ఇవ్వడమే దీనికి కారణం. అయితే ఇందులో అన్ని సంస్థల గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ రెండు సంస్థల గురించి మాట్లాడుకోవాలి. ఒకటి aaraa సంస్థ కాగా మరొకటి india today TV ఇచ్చిన ఫలితాలు. ఎందుకంటే aaraa లోకల్గా విశ్వసనీయమైన సంస్థగా పేరు తెచ్చుకోగా india today జాతీయ స్థాయిలో పేరున్న సంస్థ. గతంలో ఈ రెండు సంస్థలు ఇచ్చిన ఫలితాలు నిజం కావడం తెలిసిందే. తాజాగా ఇప్పుడు aaraa ycpకి అనుకూలంగా, india today tdpకి అనుకూలంగా ఫలితాలు ఇవ్వడంతో చర్చనీయాంశంగా మారింది. aaraa సంస్థ ఇచ్చిన ఫలితాల్లో ycpకి 94 నుంచి 104 సీట్లు రానున్నాయి. tdpకి 71 నుంచి 81 సీట్లు రానున్నాయి. ycp అధికారంలోకి వస్తుందని aaraa సంస్థ నమ్మకంతో ఉంది. ఇక india today ఫలితాలు tdp కూటమికి అనుకూలంగా ఉన్నాయి. ఇందులో tdp కూటమికి 98 నుంచి 120 సీట్లు వస్తాయి. ycpకి 55 నుంచి 77 మాత్రమే రానున్నాయి. కాంగ్రెస్కి 0 నుంచి 2 సీట్లు రావచ్చు. ఈ రెండు పరస్పర విరుద్ధంగా ఫలితాలు ఇవ్వడమే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. tdp ycpలు ఎవరికి వారు తమకు అనుకూలంగా ఇచ్చిన సంస్థలనే నిజమవుతాయని భావిస్తున్నాయి. అయితే 2019లో ఇదే india today ycpకి అనుకూలంగా ఫలితాలు ఇవ్వడం విశేషం. అప్పట్లో ycpకి 130 నుంచి 135 సీట్లు వస్తాయని అంచనా వేసింది. అప్పుడు ycp 151 స్థానాలు ఇచ్చింది. అప్పట్లో india today మాత్రమే ఖచ్చితమైన ఫలితాలు ఇచ్చింది. ఇప్పుడు కూడా india today ఇచ్చిన ఫలితాలనే ఎక్కువ మంది నమ్ముతారని చెప్పొచ్చు.